Dear brothers and sisters, praise the Lord. నేను మీ ఒనేసిమస్. తల్లిదండ్రుల పాపములు పితరుల దోషములు మన మీద ఏలుబడి చేస్తాయా అనే అంశంపై మనం చేస్తున్న ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్కి మీకు స్వాగతం పలుకుతున్నాను. ఇది ప్రసంగం కాదు, విశ్లేషణ కనుక మీ యొక్క పార్టిసిపేషన్ ఎంతో కీలకమైనదని మీకు తెలియచేస్తున్నాను. ఈ సందర్భంగా అపోస్తులుడైన పౌలు తన రెండవ మిషనరీ యాత్రలో పొందుకున్న అనుభవాన్ని మీతో పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. ఈ సంఘటన అపోస్తుల కార్యములు పదిహేడవ అధ్యాయంలో జరిగింది. అప్పటికి పౌలు భూలోకమును తలక్రిందులు చేసిన వానిగాను, ప్రభు పేరిట ఎన్నో అద్భుత ఆశ్చర్య కార్యములు చేసిన వానిగాను పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అటువంటి పౌలు బెరయా సంఘమునకు వాక్య పరిచర్య చేయటానికి వెళ్ళి అక్కడే కొన్ని దినములు ఉండి వాక్యమును బోధిస్తూ వచ్చాడు. అయితే పౌలు వాక్యమును బోధించిన ప్రతిసారి ఆ బోధ వాక్య ప్రకారం ఉన్నదా లేదా అని పౌలు చేసిన బోధను గ్రుడ్డిగా నమ్మకుండా వాక్య పరిశీలన చేస్తూ వచ్చారు బెరయా సంఘస్థులు. ఆ సంగతి గమనించిన పౌలు తన పేరు ప్రఖ్యాతలను, తనకున్న అనుభవాన్ని పూర్తిగా నిర్లక్ష్యపెట్టి వాక్య పరిశీలనకే ప్రథమ స్థానం ఇచ్చిన బెరయా సంఘస్థులను ఎంతో గౌరవించి అభిమానించి వారిని గనులుగా ప్రశంసించాడు. కాబట్టి ఈ యొక్క విశ్లేషణలో పాల్గొంటున్న మనమందరము ఈ అంశం మీద మనకున్న పాత అభిప్రాయాలన్నింటినీ పూర్తిగా పక్కన పెట్టి బెరయా సంఘస్థుల వలె వాక్య పరిశీలన చేయవలసిందిగా మిమ్మల్ని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. ఈ అంశమును గురించి బైబిల్లో ఎక్కడ రాయబడి ఉన్నదంటే నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఐదు ఆరు వచనాలను మనం గమనించినట్లయితే ఈ విధంగా రాయబడి ఉన్నది. ఏలయనగా నీ దేవుడునగు యెహోవానగు నేను రోషము గల దేవుడును, నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషమును కుమారుల మీదకు రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని వేయి తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని రాయబడి ఉన్నది. ఈ వాక్య భాగం చదువుతూ ఉన్నప్పుడు ఇదేంటి, సగటు మానవుని గుణలక్షణం దేవుని గుణలక్షణం ఒకటేనా? ప్రేమించేవారినే ప్రేమించి ద్వేషించేవారిని ద్వేషించటం, ద్వేషించేవారిని శిక్షించటం సగటు మానవుడు చేసే పని కదా. మానవుని గుణలక్షణం దేవుని గుణలక్షణం ఒక్కటి అవ్వదు కదా అని ఒకవైపు అనిపిస్తూ ఉంటే, మరొక వైపు దేవుడు ప్రేమామయుడు, కారణం లేకుండానే నన్ను ప్రేమించి నాకు బదులుగా తన ప్రాణమిచ్చి నన్ను రక్షించిన నా దేవుడు ఈ విధంగా శిక్షిస్తాడంటే ఎందుకో నమ్మబుద్ధి కావట్లేదు. అసలు ఈ వాక్య భాగాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అని ఎప్పుడైనా మనం ఆలోచించామా?
ఈ వాక్య భాగాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియక మదనపడుతూ ఆలోచిస్తున్న వారికి ఒక గుడ్ న్యూస్. మీ ప్రతి ప్రశ్నకి, మీరు ఆలోచన చేసే ప్రతి ఆలోచనకి సమాధానం ఉన్నది. ఆ సమాధానము ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లోనే ఉన్నది. మరియు ఈ యొక్క చిక్కుముడిని మీరే విప్పబోతూ ఉన్నారు. ఎలాగో తెలుసా? స్పెసిఫిక్గా మూడు నాలుగు తరాలు మరియు వెయ్యి తరములు అని సంఖ్యాపరంగా ప్రస్తావించడం వెనక ఏమైనా మర్మం దాగి ఉన్నదా? మరలా చెప్తున్నాను, స్పెసిఫిక్గా మూడు నాలుగు తరములు మరియు వెయ్యి తరములు అంటూ సంఖ్యాపరంగా ప్రస్తావించడం వెనక ఏమైనా మర్మం దాగి ఉన్నదా? ఖచ్చితంగా ఆలోచించండి. ఎందుకంటే ఈ ప్రశ్నలోనే మీ ప్రశ్నలన్నిటికీ గల సమాధానం దాగి ఉన్నదని మీరు గుర్తుంచుకోండి. అలాగే మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగవ వచనం నుంచి నలభై ఏడవ వచనం వరకు మనం గమనించినట్లయితే, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థించుడి, మిమ్మల్ని ప్రేమించిన వారినే మీరు ప్రేమించిన యెడల మీకేమి ఫలము కలుగును? నథింగ్ అంటున్నాడు మన ప్రభు. అక్కడేమో ప్రేమించే వారినే ప్రేమిస్తాను, ద్వేషించే వారిని మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషంలో కుమారుల మీదకి రప్పిస్తాను అంటున్నాడు. ఇక్కడేమో మిమ్మల్ని ప్రేమించేవారినే ప్రేమిస్తే మీకేం ఫలము కలుగును? మీ శత్రువులను ప్రేమించండి, హింసించే వారి కొరకు ప్రార్థించండి అంటున్నాడు. ఏంటి ఈ వాక్య భాగాలను అసలు ఎలా అర్థం చేసుకోవాలి? చాలా కన్ఫ్యూజన్గా అనిపిస్తుంది కదా. కన్ఫ్యూజన్ ఏమీ ఉండదు. ప్రతి కన్ఫ్యూజన్కి సమాధానం మన బైబిల్లోనే ఉన్నది. వాక్యమే ప్రశ్నిస్తుంది, వాక్యమే సమాధానం చెప్తుంది. ఆదికాండము పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం మనం గమనించినట్లయితే, దేవుడు అబ్రహాముతో ఇలా అంటున్నాడు, అమోరీయుల అక్రమము ఇంకా సంపూర్ణము కాలేదు, కనుక నీ నాలుగవ తరం వారు ఇక్కడికి మరలా వచ్చెదరని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అని అంటున్నాడు. అంటే అబ్రహాము సంతానములోని నాలుగో తరం వారు వచ్చేంత వరకు ఈ అక్రమార్కులు, దుర్మార్గులైన అమోరీయులను ఆయన కరుణిస్తానే ఉంటాడు అని అర్థం. అంటే సుమారు అబ్రహాము సంతతిలో నాలుగో తరం వారంటే ఈ ఈ మాట మాట్లాడినప్పటి నుంచి నాలుగు వందల సంవత్సరాల పైబడి అన్ని సంవత్సరాలు దుర్మార్గులైన అమోరీయులను నేను కరుణిస్తాను అని ప్రభు అంటూ ఉన్నాడు. మునుపటి వచనములో మనం చూసుకున్నప్పుడు నన్ను ద్వేషించువారి విషయములో తండ్రుల దోషమును మూడు నాలుగు తరముల వరకు కుమారుల మీదకి రప్పిస్తాను అంటున్నాడు. అక్కడేమో శిక్షిస్తాను అంటున్నాడు, ఇక్కడేమో శత్రువులైన వారిని నేను కరుణిస్తాను అంటున్నాడు. ఏంటి ఈ వాక్య భాగాలు? ఈ వాక్య భాగాలు ఎలా అర్థం చేసుకోవాలి? ప్రభు యొక్క మనసును, ప్రభు యొక్క హృదయాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి?
చాలా కన్ఫ్యూజన్గా ఉంది కాదు? కన్ఫ్యూజన్ ఏమీ లేదు. వాక్యమే ప్రశ్నిస్తుంది, ఆ వాక్యమే సమాధానం చెప్తుంది. దేవుని యొక్క హృదయాన్ని, దేవుని యొక్క మనస్సుని ఈ వాక్యములో ప్రతి అక్షరంలో మనం చూడొచ్చు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇందులోనే ఉన్నదని మీకు తెలియచేస్తూ ఉన్నాను. అదేవిధంగా పేతురు రాసిన రెండో పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం మనం గమనించినట్లయితే, ఎవడనూ నశింపవలనని ఇచ్ఛయింపక అందరూ మారు మనసు పొందవలనని దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు అని అక్కడ రాయబడి ఉన్నది. ఎవ్వరూ నశించడానికి దేవునికి ఇష్టం లేదు, అందరూ మారు మనసు పొందాలి. కాబట్టి ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నాడంట. అక్కడేమో ద్వేషించే వారిని నేను మూడు నాలుగు తరాల వరకు శిక్షిస్తాను, తండ్రుల దోషమును కుమారుల మీదకి రప్పిస్తాను అంటున్నాడు. ఇక్కడేమో దీర్ఘశాంతం గలవాడనై ఉన్నాను, ఎవరు ఎవరు శిక్షింపబడకూడదు, అందరూ రక్షింపబడాలి, అందరూ మారు మనసు పొందాలి. అక్కడేమో నో ఛాన్స్, ఇక్కడేమో ఛాన్స్ పొడిగిస్తూ ఉన్నాడు. ఎలా అర్థం చేసుకోవాలి ఈ వాక్య భాగాలని? అంటే బైబిల్లో ఏమన్నా పరస్పర విరుద్ధమైన వాక్య భాగాలు ఏమన్నా రాయబడ్డాయి అంటారా? కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ ఏమన్నా రాయబడ్డాయి అంటారా? చూద్దాం ఒకసారి. తిమోతికి రాసిన రెండో పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. మనము నమ్మదగన వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చేయలేడు. మనము నమ్మదగిన వారము కాదు, కానీ ఆయన నమ్మదగినవాడు. తన స్వభావమునకు విరోధముగా ఆయన ఏదీ చేయలేడని క్లియర్గా ఇక్కడ వాక్యం మనకు తెలియచేస్తుంది. అంటే ఒక చోట రెండు ఇంటూ రెండు నాలుగు అని, మరొక చోట రెండు ఇంటూ రెండు ఐదు అని ఆయన చెప్పనే చెప్పడు. మరి ఈ వాక్య భాగాలను ఎలా అర్థం చేసుకోవాలి? మరలా చెప్తున్నాను, మన ప్రశ్నలన్నిటికీ సమాధానం ఉన్నది. ఆ సమాధానములు ఈ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఉన్నవి. ఈ చిక్కుముడిని మీరే విప్పబోతున్నారు. ఎలాగో తెలుసా? స్పెసిఫిక్గా మూడు నాలుగు తరములు మరియు వెయ్యి తరములు అని సంఖ్యాపరంగా ప్రస్తావించడం వెనక ఏమైనా మర్మం దాగి ఉన్నదా? ఖచ్చితంగా ఆలోచించండి. ఈ ప్రశ్నలోనే మీ ప్రశ్నలన్నిటికీ సమాధానములు ఉన్నవని మీరు గుర్తుంచుకోండి. మీ సమాధానం కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. మన ఛానల్ని మీ ఫ్రెండ్స్కి పరిచయం చేయండి. వారి అభిప్రాయాలను కూడా షేర్ చేయమని మీరు చెప్పండి. మీ సమాధానం కొరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ యొక్క పరిశోధనలో భాగమైన నెక్స్ట్ వీడియో కొరకు మీరు కూడా ఎదురు చూస్తుంటారని నేను నమ్ముతూ ఉన్నాను. మీ ప్రతి ప్రశ్నకు సమాధానంతో నేను సిద్ధంగా ఉన్నాను. మరి మీ ప్రశ్నలతో మీరు సిద్ధంగా ఉన్నారా? మీ Onesimus. Praise the Lord.